నమస్తే అందరికీ. ముందుగా సంక్రాంతి మూడవ రోజు కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా అమ్మ నాకు ఎంతో ఇష్టం అని చెప్పి చాలా పిండి వంటలు చేసింది. అందులో నాకు ఇష్టమైన ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూయిద్దామని అనుకుంటున్నా, రండి. లడ్డు అంటే అలాంటి ఇలాంటి లడ్డు కాదండి, మా అమ్మ ప్రిపేర్ చేసే లడ్డు ఉంటుంది, పర్ఫెక్ట్ హోమ్ మేడ్ లడ్డు అండి. ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే. నాతో పాటు మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి అండ్ చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. శనగపిండి 1 కప్పు, చక్కెర మీకు రుచికి తగినట్టు వేసుకోండి, మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. యాలకులు కొద్దిగా, ఎండు ద్రాక్ష కొద్దిగా, కాజు 1 కప్పు. ఇందులో నెయ్యి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. అండ్ తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ని యూస్ చేస్తున్నాం ఇక్కడ. ఇంకా ప్రాసెస్ చూద్దాం రండి. శనగపిండిని ఒక గిన్నెలో వేసుకొని పల్చగా తడుపుకోండి. తర్వాత ఒక గిన్నెలో చక్కెర పాకం చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఎలా రావాలంటే చాలా జిగుటుగా ఉండాలి, అలా ఉంటే పర్ఫెక్ట్ లడ్డూలు ప్రిపేర్ అవుతాయి. శనగపిండిని ఇలా హోల్స్ ఉన్న దాంట్లో వేసుకొని పర్ఫెక్ట్గా లడ్డు బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ వేస్తుంది కదా, సేమ్ అలానే వేసుకుంటే మీకు పర్ఫెక్ట్ షేప్లో వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని తర్వాత తీసుకొని ఒక గిన్నెలో వేసి చల్లార్చుకోవాలి. ఇక్కడ మనకి బూందీ రెడీ అయిపోయింది. దీన్ని కాసేపు చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ చక్కెర పాకం అయిపోయింది కంప్లీట్గా. దానిపైన కాజు చల్లేసుకోండి, బాగా చల్లారనివ్వండి. చల్లారిన తరువాత ఒక స్తాంబాలం తీసుకొని అందులోకి మన బూందీని వేసుకున్న తర్వాత ఒక స్తాంబాలంలో ఆ బూందీని వేసుకొని దానిపైన చక్కెర పాకం వేసేయాలి. కాసేపు అలా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత అది ఎప్పుడైతే జిగుటుగా అయిపోతుందో దాని తర్వాత మనం లడ్డూలు కట్టడం స్టార్ట్ చేయాలి. ఇలా బాగా కలపడం వల్ల కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది అండ్ పర్ఫెక్ట్ లడ్డు ప్రిపేర్ అవుతుంది. అందుకే ఒక 2-3 టైమ్స్ బాగా కలుపుతూ కలుపుతూ ఉండాలి. అయ్యో, ఇక్కడ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఇందులో ఎండు ద్రాక్షను కూడా యాడ్ చేసుకోండి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకు నచ్చిన సైజులో మనం లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత అవన్నీ తీసి ఒక గిన్నెలో మంచిగా ఆరబెట్టుకోవాలి. అంతేనండి, ఎంత చిన్న ప్రాసెస్, ఎంత బాగున్నాయో కదండి లడ్డూలు. మీరు కూడా హోమ్ మేడ్ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలంటే కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కూడా ఇంకేమైనా పిండి వంటలు తెలిస్తే కంపల్సరీ నాకు కామెంట్లో పెట్టండి. నేను కూడా మళ్ళీ మీకోసం ఇంకో కొత్త వంటకంతో మీ ముందు వచ్చేస్తాను. నమస్తే అందరికీ.